తీవ్రమైనటువంటి గందరగోళంలో రాష్ట్ర యువత మునిగి తేల్తా ఉంది ముఖ్యంగా ఎలక్షన్లలో రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ వరుస పెట్టి నిరుద్యోగులు ఎక్కడ ఉంటే అక్కడ కలిసి ముఖాల మీద కూర్చొని వాళ్ళని ప్రాధేయపడి మమ్మలకు అధికారంలో తీసుకురండి మేము అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం అన్ని పోస్టులు వేస్తామని చెప్పేసి శుష్క వాగ్దానాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దాని అధినాయకత్వం రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డి అనేక సంవత్సరాలుగా నిరుద్యోగులు ఓట్లాడుతున్నటువంటిది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం చేసినారు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి ప్రతి సంవత్సరంలో ఎన్ని ఖాళీ అవుతాయి అది ఏ రకంగా అనేటువంటిది జాబ్ క్యాలెండర్ ని మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించినారు దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలనే మీకు చెప్తా ఉన్నాను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో పోస్టులను పెంచుతామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ వేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతుందో అది పేపర్ లీక్ అయ్యింది అది కుంభకోణం ఉందని చెప్తే దాంట్లో పోస్టులన్నీ పెంచుతామని చెప్పేసి వాగ్దానం చేశారు కానీ దాంట్లో వాళ్ళు పెంచింది రీ నోటిఫికేషన్ ఇస్తే నేను కూడా అరవై మాత్రమే పెంచి దాన్ని సరిదేసేటువంటి ప్రయత్నం చేసి డబుల్ చేస్తామన్నారు కానీ అరవై పెంచేసి దాన్ని సరిదేసేటువంటి ప్రయత్నం చేసినారు దాని తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విషయం పదమూడు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది పదమూడు సంవత్సరాలలో ఎంతో మంది ఏజ్ బార్ అయి కూడా అయిపోయినారు కాబట్టి లాస్ట్ అవకాశం ఉంటదేమో వన్ ఇస్ టు ఫిఫ్టీ పెంచి పిలిచినారు మెయిన్స్ కు మేము వన్ ఇస్ టూ హండ్రెడ్ పిలుస్తామని చెప్పేసి వాళ్ళు బట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి విషయం గుర్తు చేస్తా ఉన్నా కానీ వాళ్ళు ఏ రకంగా ఆలోచన చేయకుండా యాభై కే నిలబడి దాన్నే కంటిన్యూ చేస్తున్నారు తప్ప వనిస్ టు హండ్రెడ్ కు పెంచడంలో వీళ్ళకి వచ్చినటువంటి నష్టమేందో తెలియట్లేదు యువతని ఎందుకు మోసం చేస్తున్న భారతీయ జనతా పార్టీ ప్రశ్న తర్వాత గ్రూప్ టూ నోటిఫికేషన్ లో అదనంగా పోస్టులు పెంచుతామన్నారు ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే మేము అధికారంలో వస్తే వాటిని రెండు వేలు చేస్తామని చెప్పి కానీ ఇప్పటి వరకు ఒక్క పోస్ట్ ను కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయాలి తర్వాత గ్రూప్ త్రీ లో పదమూడు వందల అరవై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ వేసినారు వాటిని మూడు వేలకు పెంచుతామన్నారు కానీ ఇప్పటివరకు ఒక్క పోస్ట్ ను కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయాలి తర్వాత ఇంకా దా ఏమంటే మెగా డిఎసీ వేస్తామన్నారు మెగా డిఎసీ వేస్తామని చెప్పేసి అవలా ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పోస్టులు మేము వేస్తామని డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత మెగా డిఎసీ వేస్తామన్నారు కానీ పదకొండు వేల వరకే దాన్ని స్థిరీకరించి పదకొండు వేలకే నోటిఫికేషన్ వేసారు మిగతా ఇరవై ఐదు వేల ఖాళీ ఉన్నాయి వాటిని ఎందుకు ఫిల్ అప్ చేస్తలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం తర్వాత మహిళా అభ్యర్థి తీవ్రమైనటువంటి గందరగోళంలో రాష్ట్ర యువత మునిగి తేలుతా ఉంది ముఖ్యంగా ఎలక్షన్లలో రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ వరుస పెట్టి నిరుద్యోగులు ఎక్కడ ఉంటే అక్కడ కలిసి ముఖాళ్ళ మీద కూర్చొని వాళ్ళని ప్రాధాయపడి మమ్మలకు అధికారంలో తీసుకురండి మేము అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం అన్ని పోస్టులు వేస్తామని చెప్పేసి శుష్క వాగ్దానాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దాని అధినాయకత్వం రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డి అనేక సంవత్సరాలుగా నిరుద్యోగులు కొట్లాడుతున్నటువంటిది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం చేసినారు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి ప్రతి సంవత్సరంలో ఎన్ని ఖాళీ అవుతాయి అది ఏ రకంగా నింపుతాం అనేటువంటిది జాబ్ క్యాలెండర్ ని మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించినారు దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలనే మీకు చెప్తా ఉన్నాను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో పోస్టులను పెంచుతామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ వేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతుందో అది పేపర్